హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో అనుకుంటున్నారా? ఇది చీరకి కుచ్చు అండి. నేను చీర బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఆ చీరకి కుచ్చు తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు రెడీమేడ్ బాగా కుచ్చులు దొరుకుతూ ఉన్నాయి. మనం ఇంట్లో కష్టపడి చేసుకోవాల్సింది కూడా అవసరం లేదు. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల వెరైటీలు వెరైటీలు దొరుకుతున్నాయండి. ఇది చూసారా, నేను నా మిషన్ ఎలాంటిది అనేది చూపిస్తాను చూడండి. దీనిలో దీనిపైన కూడా ఇలా డిజైన్స్ అన్నీ వస్తాయి. ఇవి జిగ్జాగ్ వస్తుంది, ఇందులో కొన్ని డిజైన్స్ వస్తాయి అన్నమాట. మనకి బ్లౌజ్కి బార్డర్స్ లేకపోతే అలాంటి వాటికి కూడా ఉపయోగపడతాయి. ఇవి చాలా వెరైటీలు ఉన్నాయి డిజైన్స్ కూడా. అది నా మిషన్ ఎలాంటిది అనేది మీకు దీని మీద ఇది ఫ్రీగా చూడండి. దీనిలో లోపల బాబిన్ తీయ పెట్టాలంటే ఈ ఇది తీయాలి పైన, ఇది తీసి ఇలా బాబిన్ పెట్టి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇది ఒక్కటేనండి దీనిలో డిసడ్వాంటేజ్. అంటే నాకు కొంచెం ప్రతిసారి ఇది తీసి బాబిన్ పెట్టాలి అంటే కొంచెం నాకు అదొక్కటే కొద్దిగా నచ్చలేదు. మిగతా అంతా కూడా నా మిషన్ చాలా బాగుంది. ఇందులో ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది. ఎంబ్రాయిడరీ ఇంకా నేను బాగా ట్రై చేయలేదు చూడండి. మాది మా పిల్లలది స్టడీ టేబుల్ అనమాట. ఒకవైపు వీళ్ళది కంప్యూటర్ ఉంటుంది, ఒకవైపు నేను ఇలా మిషన్ పెట్టుకున్నాను. పైన చూడండి అందరూ ఎలా చూస్తున్నారు. మా స్టడీ టేబుల్ మీద ఎలా కూర్చొని చిన్నప్పటి నుంచి నాకు ఇలా అలవాటు అనుకో. పైన కూడా చూడండి బార్బీ బొమ్మల్లాగా అలాగా ఉంటాయి. పక్కన మా పిల్లలకు వచ్చిన సర్టిఫికెట్లు అవన్నీ కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. ఇదిగో కంప్యూటర్ మా పిల్లలు వాడే, అంతకుముందు కంప్యూటర్, ఇప్పుడు కాదు, ఇప్పుడు అందరు ల్యాప్టాప్లే కదా, కంప్యూటర్ వాడేది. అంతకుముందు నేను కూడా దాన్ని కొంచెం వాడేదాన్ని. ఇగో పక్కన నా మిషన్ కూడా ఉంటుంది. ఇది ఈ నా సెట్టింగ్ అనమాట. ఇది ఒక మూలలాగా ఉంటుంది. అది చిన్నది, మనకి మామూలు మిషన్లు అనుకోండి వెడల్పు ప్లాంక్ వస్తుంది దానికి, అందుకని బాగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ప్లాంక్ వెడల్పు లేదు కాబట్టి కొంచెం అంత కన్వీనియంట్ లేదు. ఇది చూడండి, ఫస్ట్ కొంచెం అంచు దగ్గర కొద్దిగా మడిచి కుట్టుకుంటున్నాను, అంటే ఈ కుచ్చు వేయటానికి అనమాట. క్రాస్ ఉంటే క్రాస్ కొద్దిగా కట్ చేసుకొని ఇలా మడిచి కుట్టుకుంటున్నాను. దాన్ని వేసుకోవడం ఎంత ఈజీ అని చూపించడం కోసం మీకు నేను చూపిస్తున్నానండి. అంటే ఇదేంటి మాకు తెలియదా ఏంటి అనుకోవాకండి, ఎందుకంటే మామూలు కుచ్చులు మనం ఇంట్లో బయట ఇచ్చి వేయించుకుంటూ ఉంటాం. ఇలా అనుకోండి మనకి బాగా సేవ్ అవుతుంది. ఇదంతా రెండు వందలు రెండు వందల యాభై అంతే ఉంటుందండి. ఇది తెచ్చుకొని మనం వేసుకున్నామంటే చూడటానికి లుక్ బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. ఈ డిజైన్ కాకపోతే ఇంకో డిజైన్ కావాలంటే రకరకాల డిజైన్లు ఉన్నాయి ఇందులో. చూసారా ఈ కుచ్చు ఎంత బాగుందో. ఇలా మనకి కలర్స్ ఏ కలర్ మ్యాచింగ్ కూడా దొరుకుతుంటాయి చక్కగా. చూడండి ఇలా దొరికి ఇలా మరి సైడ్లో కొంచెం ఇలా కట్ చేసేసుకొని క్రాస్ అంతా కట్ చేసేసుకొని ఇలా కుట్టేసుకు ఇక్కడ చూసారా, ఇది ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను, జిగ్జాగ్ చేస్తున్నాను చూడండి. రెండో వైపు అంచు ఉంది కదా, ఒకవైపు కుచ్చు కుట్టుకున్నాను, రెండో వైపు జిగ్జాగ్. నా మిషన్ మీద ఈ దీనిలో జిగ్జాగు డిజైన్లు అన్నీ వస్తాయి అని చెప్పాను కదా. పైపింగ్ కూడా ఈజీగా పైపింగ్ అన్నీ చేసుకోవచ్చు దీనిలో. అందుకని ఇది నా మిషన్ మీద ఎలా కుట్టుకుంటున్నాను అనేది చూపిస్తాను. ఇది మామూలు అంటే మామూలు మిషన్లు అంత ఫాస్ట్గా అంత రాదు ఇది, పర్వాలేదు, అది మోటార్తో పనిచేసేదే. కాకపోతే నేను ఇంట్లోనే ప్రొఫెషనల్గా కుట్టేదాన్ని కాదు కాబట్టి, ఇంట్లో కాబట్టి నాకు బాగుందన్నమాట ఇది.
ఇప్పుడు జిగ్జాగ్ది ఈ ఫుట్ ఇది పెట్టుకున్నాను చూసారా, నాది సింగర్ది ఇగో డిజైన్లు చూడండి. ఇప్పుడు జిగ్జాగ్ పెట్టుకున్న పెట్టుకోవాలన్నా కూడా ఇక్కడ నంబర్ మార్చుకుంటే సరిపోతుంది. ఇగో ఇక్కడ మూడో నంబర్ అనమాట. అది వెడల్పు ఎంత కావాలి, అలాగే లెంగ్త్ ఎంత కావాలి, అన్ని డిజైన్ ఊరికి ఇలా సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇలా సెట్టింగ్ చేసేసుకొని మనం జిగ్జాగ్ చేసేసుకోవటమే, చాలా ఈజీ. చూడండి, ఫస్ట్ కొంచెం కుట్టి కొద్దిగా ఇలా లాగేసి తర్వాత ఇలా పట్టుకొని ఆ పాదంలోకి అది పెట్టేసి వెనక పట్టుకుంటే ఈజీగా వెళ్ళిపోతుంది. మామూలు మిషన్లో కొంచెం వేరేగా ఉంటాయి కదా, ఇది ఇది కొంచెం డిఫరెంట్గా, ఇది ఊరికే ఇది సెట్ చేసుకోవటం అంతవరకే. చూడండి, ఇలా ఇలా కుట్టుకుంటుంటే జిగ్జాగ్ చాలా ఈజీగా ఊరికే ఇక్కడ ఒక చెయ్యి అక్కడ ఒక చెయ్యి పట్టుకుంటే సరిపోతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది. అది దగ్గర దగ్గరగా కావాలంటే సెట్టింగ్ కొంచెం మార్చుకోవచ్చు అనమాట. దూరంగా కావాలంటే ఒక రకంగా, దగ్గరగా కావాలంటే ఒక రకంగా. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంత మిషన్. దీనిలో ఇంకా ఇది నేను తీసుకొని చాలా సంవత్సరాలు అయిందండి, పదిహేను ఏళ్ళు ఏమో అవుతున్నట్లుంది. కానీ ఇప్పుడు వచ్చిన ఇంకా దీనికంటే ఇంకా మంచి టెక్నాలజీతో ఇంకా బాగున్నాయి. ఈ ఇప్పుడు నేను బాబిను చూపించాను కదా, అలా పని లేకుండా డైరెక్ట్గా పెట్టుకునేలాగా కూడా ఉన్నాయి. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా తీసుకున్నారు, ఇంకా మా చెల్లెలు మా ఫ్రెండ్ వాళ్ళు కూడా. ఇప్పుడు ఇంకా కొంచెం అప్డేటెడ్ వచ్చినాయి అనమాట ఇందులోనే. ఇది నాది కొంచెం పాత మోడల్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ ఫుట్ మార్చేసి మళ్ళీ మామూలుది పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఫాల్ కుట్టడానికి రెడీ అయిపోతున్నాను చూడండి. శారీ ఫాల్ ఎలా కుట్టుకోవాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొందరికి ఫాల్ కుట్టడం రాదు కదా. వచ్చిన వాళ్ళు సరేలేండి ఏంటి మాకు వచ్చు కదా ఈ నేర్పించేది ఏంది అనుకుంటున్నారు కదా. ఫాలు జారిపోకుండా ఎలా కుట్టుకోవాలి, నాకు ఈ మిషన్ వెనక ప్లేస్ ఎక్కువ లేదు, నేను స్టడీ టేబుల్కి పెట్టుకున్నాను కదా, అందుకని చెప్పి వెనక ఎక్కువ ప్లేస్ లేదు. మామూలు మిషన్లకైతే మామూలు విడిగా పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఎక్కువ ప్లేస్ ఉంటుంది, ఇంకా ఈజీగా కుట్టుకోవచ్చు. నేను దీనిలోనే ఇలా చూపిస్తున్నాను చూడండి. కిందంచు వరకు అందరూ బాగానే కుట్టుకుంటారండి, బాగానే వస్తుంది ఎవరికైనా. పై అంచు దగ్గరికి వచ్చేసరికి కొంచెం నీట్గా రాకుండా ముడతలు వస్తాయి. అందుకని చెప్పి దానికి ఒక టిప్ చూపిస్తున్నాను. ఆ టిప్పు చూపించడం కోసం ఈరోజు నేను ఫాల్ కుట్టడం చూపిస్తున్నాను చూడండి. ఇవేంటో తెలుసా, గుండు పిన్నులు. ఈ గుండు పిన్నుల్ని అక్కడక్కడ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు కదలకుండా ఉంటుంది. మీరు సిల్క్ చీర అయినా ఏ చీర అయినా సరే, కాకపోతే ఇది నేను మిషన్ మీదే పెట్టి పిన్నులు పెడుతున్నాను కానీ మీకు జారిపోయే సిల్క్ చీరలు ఉంటాయి కదా, అవి కింద నేల మీద పెట్టుకొని నీట్గా మీరు ఇలా గుండు పిన్నులు పెట్టుకున్నారనుకోండి, ఆ తర్వాత అసలు ఇంకా బట్ట కదలదు కదా, అప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది ఒక మంచి టిప్ అండి. ఎలా ఉంది టిప్పు? ఒకసారి మీరు ట్రై చేయండి. పల్చటి జార్జెట్ అలాంటి జారిపోయే చీరలకి ఫాల్ కుట్టడం చాలా కష్టం. పైన మనం కుడతా ఉంటే జారిపోతూ ఉంటాయి, వెనక ముడతలు వస్తూ ఉంటాయి. ఇలా కుట్టి చూడండి. ఈసారి అలాంటి చీర కూడా ఒకసారి కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో ఈ పిన్నులు పెట్టుకుంటే.
చూసారా, నేను అంటే కొంచెం ఫాస్ట్ పెట్టేశాను, అంటే ఫాల్ అనేది ఇంకా నిదానంగా చూపించాల్సిన అవసరం లేదు కదా, అందుకని. చూడండి, ఇప్పుడు చివరిలో ఈ పిన్నులు తీసేసుకుంటే సరిపోతుంది. నేను పైన కూడా మిషన్ కుట్టే వేసేసుకున్నాను, అదేం కనిపించదండి. మామూలుగా ఇప్పుడు హెమ్మింగ్ చేసుకుంటే ఏదో ఒకటి పట్టుకొని ఊడిపోతూ ఉంటాయి తొందరగా. అదే ఇలా కుట్టుకున్నాం అనుకోండి తొందరగా ఊడవు, బాగుంటాయి. ఇంకా కొందరు జిగ్జాగ్ కూడా చేసుకుంటున్నారు. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.